DEO Shri Nasar Reddy గారు హనుమంతరావు గారిని సన్మానిస్తూ ఉన్నారు. వారు అత్యవసర పనుల మీద వెళ్ళవలసి ఉన్నది కాబట్టి ప్రత్యేక అనుమతితో సన్మానిస్తూ ఉన్నారు DEO గారి సమక్షంలో.
ఈరోజు పదవి విరమణ పొంది ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి హనుమంతరావు సార్ గారికి శుభాకాంక్షలు. DO Samuel sir గారికి, ఎంపీపీ గారికి, హనుమంతరావు గారి బ్రదర్ గారికి, చిన్నాన్న గారికి, సెట్కూరు సిఓ గారికి, హనుమంత్ కూతురు కొడుకు కుటుంబ సభ్యులకి, హెడ్ మాస్టర్స్కి, ఎంఈఓలకి, ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్స్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నాకు మొట్టమొదట హనుమంతరావు గారు పరిచయం అయింది భారత్ స్కౌట్ అండ్ గైడ్స్ ప్రోగ్రాంలో. శ్రీనివాసరావు గారు, వారి శ్రీమతి గారు ఇద్దరు భార్యాభర్తల్ని నాకు పరిచయం చేశారు. నేను ఎక్కువ భారత్ స్కౌట్ అండ్ గైడ్స్ ప్రోగ్రామ్స్కి అటెండ్ అవుతుంటా, పిల్లలతో ఇంటరాక్ట్ అవుతుంటా. అక్కడ పరిచయమైన 2 డేస్కే ఆ కార్యక్రమంలో పిల్లలకి మైక్ లేకపోతే మైక్ సెట్ జస్ట్ డిస్కస్ చేసాము. మరుసటి రోజే శ్రీనివాసరావు గారు ఉన్నారు ఇక్కడ, మరుసటి రోజే తెచ్చిపెట్టారు మేడం గారు. అంటే ఒక సమస్య లేదా ఒక అవసరం ఉంటే భార్యాభర్తలు ఆ పిల్లల గురించి ఎంత పాజిటివ్గా రియాక్ట్ అవుతారో తర్వాత తర్వాత కూడా చాలా కార్యక్రమాల్లో చూశాను నేను. మీరందరూ చెప్పిన విషయాలు నేను ప్రాక్టికల్గా చూశానండి. అలాగే వాళ్ళ అబ్బాయి హర్ష ఉన్నారు, వాళ్ళ స్కూల్కి విజిట్ చేశాను నేను. ఇప్పుడు ఏ విషయాలైతే హనుమంతరావు గురించి చెప్పారో అంతకంటే ఎక్కువ ఉన్నాయి ఆ అబ్బాయిల లక్షణాలు. అంత అణుకువ, విధేయతలు. నేను ఆశ్చర్యపోయినా, ఈ రోజుల్లో కూడా యూత్ ఇలా ఉంటారా? అలాగా నేను మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్గా ఉన్నప్పుడు పాములపాడు మండలం స్పెషల్ ఆఫీసర్గా ఉన్నా. ఖచ్చితంగా పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ అబ్బాయి కోసమన్నా స్కూల్కి వెళ్ళి కాసేపు కూర్చొని మాట్లాడొచ్చాను. అలాగా ఈరోజు చక్కగా ఇంతమంది ఇన్ని విషయాలు ఆయన గురించి చెప్పడం వింటుంటే చాలా ఆనందం ఉందండి. అలాగే సార్, మా రిక్వెస్ట్, మీ శేష జీవితం స్కౌట్ అండ్ గైడ్స్ కూడా కొంచెం కేటాయించి 18,000 అన్నారు సారు, మేము 50,000 టార్గెట్ పెట్టుకున్నాం శ్రీనివాస్ గారు. మేము 50,000 టార్గెట్ పెట్టుకోవడానికి మీరు ఇక్కడ వచ్చిన టీచర్స్ ముఖ్యంగా ఇంతవరకు మేం కష్టపడే వాళ్ళం, DO గారు అనేవారు అలా పైన వచ్చి ప్రోగ్రాంలో వచ్చి నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు ఉన్న DO Samuel sir గారు ఆ పెయిన్స్ మొత్తం ఆయన తీసుకుంటున్నాడు. ప్రతి విషయంలో ఆయన సపోర్ట్గా ఉంటూ మోటివేట్ చేస్తున్నారు. మీ అందరికీ దగ్గర దగ్గర ఇక్కడ 200 మంది టీచర్స్, హెచ్ఎంస్ ఉన్నారు. మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు ఒక్కొక్క యూనిట్ 32 మంది చొప్పున పిల్లలకు మోటివేట్ చేస్తే 5,000 మంది, 5,000 6,000 మంది తయారైపోతారు. అందరూ మోటివేట్ చేస్తారా? ఇప్పటికే ట్రైనింగ్ చాలా మంది వచ్చి వెళ్ళారు. ఆ ట్రైనింగ్ ఈయన సార్ వేస్తే మనస్ఫూర్తిగా వచ్చి మన కర్నూలులో మంచి సొసైటీకి ఉపయోగపడే పిల్లల్ని తయారు చేయడంలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ మరొకసారి హనుమంతరావు సార్ గారికి మంచి జరగాలని, మా అందరికీ ఉపయోగకరంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు మహబూబ్ బాషా.
స్టూడెంట్స్కు స్టాఫ్తో కూడా చెప్తూ ఉంటాను, దేవుడు ఉన్నాడో లేదో మనకైతే తెలియదు. అయితే మనం ఈ భూమి మీదకి రావడానికి కారణం మన అమ్మ నాన్న. కాబట్టి ముందుగా మనకు నిజమైన దేవుడు ఎవరు అంటే అమ్మా నాన్న మాత్రమే అనేటువంటిది నా యొక్క ప్రగాఢ విశ్వాసం. అదే విషయం నేను షేర్ చేసుకునేటువంటి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతూ ఉంటాను, ముఖ్యంగా స్టూడెంట్స్తో. ఎందుకంటే ఆల్రెడీ మా తమ్ముడు మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకున్నాడు. మరి వాళ్ళ జీవితాన్ని సాక్రిఫైస్ చేసి మా నాన్నగారు ఒక 3 ఎకరాల చిన్న రైతు, 3 సంవత్సరాలకు ఒకసారి పంటలు పండేటువంటి చిన్న గ్రామం. మరి ఆ పరిస్థితుల్లో మాకు, మా అక్క కానీ మా తమ్ముడు మాకు కూడా ఈవెన్ ఆహార ధాన్యాలు కూడా, వరి 3 ఏళ్లకు ఒకసారి పండే సందర్భంలో వాళ్ళు జొన్నాన్నం తింటూ మాకు చిన్నపిల్లలకు మరి ఆ వరి అన్నం మాకు ఏర్పాటు చేసినటువంటి ఆ తల్లిదండ్రులు జన్మనిచ్చి మమ్మల్ని స్థాయికి తెచ్చిన వాళ్లకు మరి బ్రతుకున్నంత వరకు కూడా రుణపడి ఉంటాం. అదేవిధంగా మరి అంత చిన్న గ్రామంలో పుట్టి ఎటువంటి వసతులు లేనటువంటి ట్రాన్స్పోర్ట్ కావచ్చు, మరి ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఏమి లేనటువంటి రోజుల్లో మరి మా పల్లెకి వచ్చి మా పల్లెలోనే కాపురం ఉండనటువంటి ఏలియా మాస్టర్ మాకు అక్షరాభ్యాసం చేయించారు ఫస్ట్.
1, 2 తరగతులు సార్, 3, 4, 5 దగ్గరకు వచ్చేసరికి జానియా మాస్టర్. మరి ఆ జానియా మాస్టర్ వేసేటువంటి ఒక డాన్సింగ్ గర్ల్ కావచ్చు, వాకింగ్ బాయ్ కావచ్చు, ఈ రోజు కూడా నేను నా స్టూడెంట్స్కు డిస్ప్లే చేస్తూ ఉంటాను. అది ముఖ్యంగా మరి మొదటిగా మా ఆ తొలి గురువులైనటువంటి ఏలియా మాస్టర్కు, జానీ మాస్టర్కు కూడా నమస్సుమాలి. ఇకపోతే నూజివీడు వచ్చిన తర్వాత మరి 6వ తరగతి నుంచి మా తమ్ముడు నేను మరి ముందుగా వాడికంటే ముందు 3 సంవత్సరాల ముందు నేను వచ్చాను. నేను 9th క్లాస్కి వచ్చినాక వాడు వచ్చినాడు. ఈ తర్వాత మేమే రూమ్మేట్స్, మేమే సెల్ఫ్ కుకింగ్, మేమే ఫ్రెండ్స్. వాడు చెప్పినట్టు అట్లా అట్లా ఇద్దరం మరి ఒక స్థాయికి రావడం జరిగింది. ఆ క్రమంలో మాకు ఇక్కడ మా చిన్నాన్నగారు, ఎందుకంటే మనము మాకున్న పరిస్థితికి నూజివీడు వెళ్ళి చదువుకునేంత స్తోమత కాదు, మాకు షెల్టర్ ఇచ్చి తన పిల్లలలాగానే మమ్మల్ని కూడా దగ్గర తీసి ఆయనకున్న పని ఒత్తిడికి కాంట్రాక్ట్స్ మరి చాలా కమిట్మెంట్తో చేసేవారు. మమ్మల్ని రాత్రి 10 గంటలకు వచ్చినా కూడా వాడు హనుమంతరావు తిన్నాడా, వీడు చదువుకున్నాడా, వర్క్ కంప్లీట్ చేశాడా, మా పిన్నిని అడిగి చిన్నమ్మ అనేవాడు. ఆ విధంగా వాళ్ళ ముగ్గురు పిల్లలతో పాటు మమ్మల్ని సొంత పిల్లలుగా చేసి దగ్గర తీసి మరి ఒక ఔన్నత్యం కలిగినటువంటి ఔదార్యం మూర్తి మా చిన్నాన్నగారు, అలాగే మా చిన్నమ్మ. వాళ్ళు లేకపోతే మరి మాకు నూజివీడు ప్రస్థానం లేదు. మా పల్లెలో మేము ఇంకొక 3 ఎకరాలు కొనుక్కోవడము అమ్ముకోవడము చేసి నాగదు అనుకుంటే అయిపోయింది. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు షెల్టర్ ఇవ్వడం ఒక్కటే కాదు, మా చిన్నాన్నగారు అప్పుడు అంత చిన్న వయసులో, నాకు 11-12 సంవత్సరాల వయసులో ఒక రోల్ మోడల్ అన్నమాట. ఫోన్ దాకా లేవడం, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఆయన స్నానం చేసి ఒళ్ళు తుడుచుకునే దగ్గర నుంచి కూడా అది ఒక అబ్జర్వేషన్ అంతే. ఆయన మామూలు బాడీ తుడుచుకున్నాక ఆ టవల్ ఏ విధంగా వాడేవారు, అంత నిశిత పరిశీలనగా. ఈరోజు కూడా చిన్నాన్నగారు అంటే ఆయన ఆ వైట్ షర్ట్, ఆయన దగ్గరికి వెళ్ళాలంటే వైట్ షర్టే వేసుకుని వెళ్తారు. అందరూ ఒక డిగ్నిఫైడ్గా, ఒక ఫ్యామిలీ హెడ్గా మా అందరి కుటుంబాల్లో కూడా ఉన్నతంగా ఉన్నటువంటి వ్యక్తి మా చిన్నాన్నగారు. మరి ఆ విధంగా నాకు ఈ రోజు కూడా రోల్ మోడల్. మరి అదేవిధంగా ఇక ఉద్యోగ ప్రస్థానంలోకి వచ్చేసరికి